Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. సో ఈరోజు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, నాకు ఈరోజు జస్ట్ ఒక అంటే ఈ ఈ వీడియో చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక కాల్ వచ్చింది ఈ కోడ్ నుంచి, plus six five eight nine one three two six three one five అనే నెంబర్ నుంచి. సో ఏమని వచ్చిందంటే, మీ యొక్క ట్రాయ్, ఇది ట్రాయ్ నుంచి వస్తున్నట్టు కాల్ అనమాట. సో ట్రాయ్ చేస్తున్నట్టు రికార్డెడ్ మెసేజ్ అన్నమాట, రికార్డెడ్ కాల్ అనమాట ఇది. సో ఏమని చెప్తుందంటే, మీరు ట్రాయ్ నిబంధనలకు విరుద్ధంగా ఈ నెంబర్ను వాడడం వల్ల మీ సిమ్ కార్డ్ను ట్రాయ్ బ్లాక్ చేయబోతోంది. ఒకవేళ బ్లాక్ చేయకూడదు అనుకుంటే తొమ్మిది ప్రెస్ చేయండి. ఇది ఈ మెనూ మళ్ళా ఇన్ఫర్మేషన్ మళ్ళా వినడం కోసము జీరో ప్రెస్ చేయండి అని అది రికార్డెడ్ కాల్ అనమాట. సో నేను వెంటనే కొంచెము నాకు డౌట్ వచ్చింది. వెంటనే నేను ఏం చేశానంటే, కామన్గానే కాల్ కట్ చేసేసాను. కాల్ కట్ చేసేసి దాన్ని నేను బ్లాక్ చేయడం జరిగిందనమాట. సో ఎందుకు ఈ వీడియో నేను మీకు చేస్తున్నానంటే, దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. సపోజ్ ఇన్కమింగ్ కాల్లో చూడండి, ఇది రికార్డెడ్ మెసేజ్ కంప్లీట్గా ఇది ప్రోగ్రామ్ అనమాట. మన యొక్క సమాచారము అంటే మనకు ఫోన్పే కానీ ఇలాంటి యాప్స్ వాడుతుంటాం కదా మొబైల్లో, సో ఏదైనా బ్యాంకింగ్ కానీ ఇలాంటివి. సో దీన్ని హ్యాక్ చేయడం కోసము ఇది ఒక కంప్యూటరైజ్డ్ ఒక ట్రాప్ అనమాట, ట్రాప్ కాల్ అనమాట. సో సపోజ్ నైన్ డిజిట్ కానీ లేదంటే జీరో కానీ ప్రెస్ చేస్తే ఒకవేళ ఆటోమేటిక్గా మన యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు చేరుతుంది. దీనివల్ల ఏమైనా జరగచ్చు. అంటే నాకైతే ఏం జరగలేదు. సో నేను వెంటనే alert అయ్యి నేను సైలెంట్గా బ్లాక్ చేసేసాను, నెంబర్ కూడా బ్లాక్ చేశాను అనమాట. సో మీరు ఇలాంటి రికార్డెడ్ కాల్స్ ఏదన్నా కానీ వస్తే, ట్రాయ్ పేరు మీద కానీ, తర్వాత సైబర్ క్రైమ్ పేరు మీద ఏదైనా కానీ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ విని కాల్ కట్ చేసేసి, సో ఈ ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అనేసి మీరు ఒకటి ఇద్దరు ఎంక్వైరీ చేసి గూగుల్లో కూడా సెర్చ్ చేసి, సో ఈ కోడ్ ఎక్కడి నుంచి వచ్చిందని కూడా మీరు సెర్చ్ చేయండి. అసలు ఇప్పుడు చూడండి, ప్లస్ సిక్స్ ఫైవ్ అనే కోడ్ ఏంటనేది నేను గూగుల్లో సెర్చ్ చేస్తే అది సింగపూర్కు సంబంధించినటువంటి కోడ్ అనమాట. సో సింగపూర్ నుంచి ఈ ఎవరైతే హ్యాకర్స్ కానీ, ఈ ఫ్రా ఫ్రాడ్ చేసే వాళ్ళు, ఫ్రాడ్స్టర్స్ కానీ, సో ఈ కాల్ అనేది అక్కడి నుంచి రావడం జరిగింది. సో కోడ్ వచ్చేసి సింగపూరు సింగపూర్ నుంచి నెంబర్ అనమాట. ఈ ఇంటర్నేషనల్ కాల్ ఇది. యాక్చువల్ మీరు చూసినట్టయితే స్క్రీన్ షాట్లు ఇక్కడ నేను రికార్డ్ కూడా చేశాను. గూగుల్ సెర్చ్ చేస్తే సింగపూర్ సంబంధించిన కోడ్ అని కూడా మనకి ఇన్ఫర్మేషన్ దొరికిందనమాట. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఏది ఏది కూడా ప్రెస్ చేయొద్దండి. మీరు కట్ చేసేసి తర్వాత నిదానంగా ఆలోచించి సో వాటిని బ్లాక్ లిస్ట్లో పెట్టేసుకోండి. దానివల్ల మీరు సైబర్ క్రైమ్ జరగకుండా చాలా మటుకు మీరు ప్రొటెక్ట్ చేసుకునే వాళ్ళు అవుతారనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉపయోగపడుతుందని ఈ వీడియో నేను చేస్తున్నాను అనమాట. మీకు ఈ వీడియో నాకు ఉపయోగపడి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.